హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈరోజైతే మీకు maharashtraలో ఒక అద్భుతమైన నగరాన్ని చూపించేస్తున్నాను. ఈ ఫోటో చూసి గుర్తుపట్టండి, అదేం నగరమో చెప్పేనా? aurangabad. అదేనండి chatrapati Sambhaji Nagar ఇప్పుడు పేరు అది. దీనికే cityofgates అని కూడా ఒక పేరుంది. అది ఎందుకు వచ్చిందో తెలుసా? ఒకప్పటి మహారాజులు పరిపాలించినప్పుడు ప్రతి రాజమార్గంలోనూ ఒక ఆర్చ్ పెట్టేసేవారు, అంటే ఒక గేట్. అందుకనే ఎక్కడ చూసినా కానీ గేట్స్ కనబడతాయి. అవి కూడా పురాతన కాలం నాటి గేట్లు, అంటే కోట గుమ్మాలంటారు, ఆ టైపులో ఉంటాయి, అన్ని ఆర్చుల్లాగా ఉంటాయి. ఇంకా మేమైతే ఇప్పుడు aurangabad కోట చూడడానికి బయలుదేరాము. maharashtra వెళ్ళిన వాళ్ళు అజంతా ఎల్లోరా చూస్తారు కానీ ఈ aurangabad కోటని స్కిప్ చేసేస్తారు. కానీ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది aurangabad ఫోర్ట్ కూడా. ఇంక ఇక్కడ చూస్తే aurangabad కోటకి వస్తుంటే దారిలో అంతా మీరు చూశారు కదా, అటు ఇటు కూడా బుద్ధుడి విగ్రహాలు ఎన్నో ఉంటాయి, లెక్క పెట్టలేమండి, అన్ని విగ్రహాలు ఉంటాయి. దారంతా కూడా చాలా సుందరంగా ఉంటుంది. మరి ఇక్కడ ఒక చిన్న బౌద్ధారామం ఉందండి. అది ఎంత ప్రశాంతంగా ఉందంటే అసలు ఇక్కడ వాతావరణం చుట్టూ చూస్తున్నారు కదా, అసలు అంత ప్రశాంతత మీరు ఎక్కడికి వెళ్ళినా దొరకదు అన్నట్టుగా ఉంది. ఇక్కడ ఒక వారం రోజుల పాటు మనం ఉన్నామంటే మనకున్న స్ట్రెస్, బీపీ వగైరాలన్నీ కూడా మటుమాయం అయిపోతాయి. అంత ప్రశాంతంగా ఉంది. చూస్తున్నారు కదా, బౌద్ధారామం లోపలికైతే వచ్చేసాము, చూసేయండి. ఇక్కడ ఎన్నో సంవత్సరాల నాటి క్రితానివి పురాతన కాలంలో బుద్ధుడి విగ్రహాలు అవి కూడా చాలా బాగా భద్రపరిచారు. నేను చెప్పాను కదా, దారి పొడుగునా ఒక మూడు నాలుగు కిలోమీటర్లు అయితే అటు ఇటు కూడా బౌద్ధ విగ్రహాలే. ఇక్కడ ఆరామంలో కూడా చూడండి, షోకేసుల్లో భద్రపరిచారు. ఎన్ని బుద్ధుడి విగ్రహాలు ఉన్నాయో చూసారా, ఎంత అద్భుతంగా ఉన్నాయో.
మేము వచ్చిన రోజైతే అసలు రష్ లేదు. జనం రద్దీ లేనందున ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడే ఇంకా కాసేపు గడిపితే బాగుండు అనిపించింది, కానీ మాకు టైం ఎక్కువ లేదు. త్వర త్వరగా ముగించుకొని మేము ఛత్రపతి శివాజీ మ్యూజియంకి అయితే వచ్చేసాం. మ్యూజియం లోపలైతే కెమెరా ఎలవ్ లేదు, కానీ ఎంత చాలా అద్భుతంగా ఉన్నాయి మ్యూజియం లోపల. శివాజీ వాళ్ళ పుత్రుడు శంభాజీ వాడిన ఐటమ్స్ కానీ అన్నీ చాలా బాగా పొందుపరిచారు. ఈ మ్యూజియం అయితే మిస్ చేయకుండా చూడండి aurangabad వెళ్ళిన వాళ్ళు. ఈ విగ్రహం చూసారా? ఛత్రపతి శివాజీ అమ్మవారి భక్తుడు, ఎంత బాగా ఉందో చూడండి ఈ విగ్రహం. తర్వాత ఈ ఫిరంగులు కూడా చాలా బాగా భద్రపరిచారు. అప్పట్లో యుద్ధానికి వాడిన ఫిరంగులు ఇవన్నీ. ఇంకా తరువాత ఇక్కడ చూడవలసిన ప్రదేశము panchakki. ఈ panchakki గురించి చిన్న జిస్ట్ చెప్పేస్తాను. ఈ panchakki అనేది పూర్వకాలంలో సూఫీ మతస్థులు, యాత్రికులు, సైనికులు వీళ్ళందరూ కూడా ఇది ఒక యాత్రాస్థలం అన్నమాట. దీని దగ్గర విశ్రాంతి పొంది ఆహారాన్ని అది తీసుకునేవారు. ఈ పంచక్కిలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే నీటి మిల్లు. అదేనండి వాటర్ మిల్. వాటర్ మిల్ అంటే ఏమీ కాదు, అది ఏమీ అక్కడికక్కడ పుట్టిన నీరు అంతకంటే కాదు. చుట్టుపక్కల ఉన్న పర్వతాల్లోంచి, నీటి బుగ్గల్లోంచి ఈ నీటిని పైపుల ద్వారా ఇక్కడ వరకు తీసుకొచ్చి మిల్లింగ్ అంటే పిండి మిల్లు ఎలా తిరుగుతుంది అలాగా అప్పట్లో ఇంజనీర్లు టెక్నాలజీ ఉపయోగించి రాళ్లతోటి ఈ రిజర్వాయర్ని నిర్మించారు. అప్పటి ఇంజనీర్ల నైపుణ్యతకి అద్దం పడుతోంది. ఇలా మిల్లింగ్ చేయబడిన వాటర్తో నిండి ఉంటుంది ఈ పెద్ద రిజర్వాయర్. ఇదే మెయిన్ panchakki. కానీ రిజర్వాయర్ అయితే అంత మెయింటెనెన్స్ అయితే బాగోలేదనే చెప్పాలి. రిజర్వాయర్ నిండా కూడా నాచు పట్టేసి కనబడుతుంది కదా, చూడండి. పైన బోర్డు చూసారా, ఈ panchakki రిజర్వాయర్ గురించి రాసారు అందులోను. ఎప్పుడో పదిహేడవ శతాబ్దపు నాటి ఈ రిజర్వాయరు ఇప్పటికీ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇంకా ఇక్కడ ఈ చూపిస్తున్న మర్రి చెట్టు అయితే బోర్డు అయితే ఆరు వందల సంవత్సరాల క్రితందని రాసుంది, కానీ ఇది ఒక మూడు వందల ఏళ్ల క్రితం చెట్టు అని చెప్పారు ఇక్కడ. నాకైతే ఈ panchakki అట్మాస్ఫియర్ చాలా నచ్చింది, ప్రశాంతంగా ఉంది. లోపలికైతే అందరినీ అలౌ చేస్తున్నారు. లోపల చిన్న దర్గా కూడా ఉంది, అందరూ దర్శనం చేసుకోవచ్చు. ఏమండో ఇక్కడ ఒక మాట చెప్పుకోవాలండి మనం. ఇవన్నీ కూడా చారిత్రాత్మక కట్టడాలు. మన భారతదేశంలో ఇలాంటి కట్టడాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి ప్రదేశాలని మనతో పాటు మన పిల్లలకి కూడా చూపించాలండి, ఎందుకంటే వాళ్ళకి చరిత్ర గురించి తెలియాలి. ఇవన్నీ కూడా మన వారసత్వ సంపదలండి. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ముఖ్యంగా ఇలాంటి చోటుకి వెళ్ళినప్పుడు మనం ప్లాస్టిక్లు అలాంటివి వేసి కలుషితం చేయకూడదండి. అది మటుకు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారా, ఈ రిజర్వాయర్ నిండా కూడా బోలెడన్ని చేపలు ఉన్నాయి. వాటిని దగ్గరికి రావడం కోసమని అక్కడే వాటికి ఆహారం అమ్ముతున్నారు, మరమరాలు అలాంటివి. అవి వేస్తుంటే గుంపులు గుంపులుగా దగ్గరికి వచ్చేస్తున్నాయి. ఎంత బాగుందో చూడ్డానికి, భలేగా ఉన్నాయి కదండి మత్స్యావతారాలు. ఇలాంటి చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయంటే నాకు కన్నుల విందే, అక్కడి నుంచి కదిలైతే రాబుద్ది కాదు. ఈ చేపలను చూస్తుంటే ఎంతో ముచ్చటైంది, వాటినైతే పట్టుకోవాలనిపించేసింది నాకు. ఇంకా మా వారైతే అక్కడి నుంచి అసలు కదలనే కదలటలేదు, వాటికి అలా మేత వేస్తూనే ఉన్నారు.
ఇంకా ఇలా tourist ప్లేసులకు వెళ్ళినప్పుడు ఒక్కో చోట అంతంతసేపు స్పెండ్ చేసే టైం కూడా ఉండదు మనకి. ఇంకేదో కాస్త షాపింగ్ చేసి అక్కడి నుంచి నిష్క్రమించాం. నిజంగా బౌద్ధారామాలు అయితే నేను ఇప్పటికి చాలా చూశానండి. డార్జిలింగ్, గ్యాంగ్టక్, అరుణాచల్ ప్రదేశ్, ఇలా నార్త్ సైడ్ బౌద్ధారామాలన్నీ చాలా నేను సందర్శించాను. ఎంత ఆరాంగా, ఎంత ప్రశాంతంగా ఉంటాయంటే నాకు ఎక్కడ అలాంటి ప్రశాంతత అయితే దొరకలేదండి. ఇంకా మోస్ట్ అవైటెడ్ ప్లేస్ చూడ్డానికైతే వచ్చేసాం. ఏంటో చూస్తున్నారా? అదేనండి minitajmahal, bibikamaqbara అంటారు దీన్ని. aurangabad లో the famous tourist place. ఇదైతే ఆగ్రాలో తాజ్మహల్కి ఏ మాత్రం తీసిపోదు, సేమ్ టు సేమ్ ఉంటుంది ఈ తాజ్మహల్ కూడా. మేము వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. తాజ్మహల్ అయితే లైట్లు ఆన్ చేశారు. మొత్తం తాజ్మహల్ అంతా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇంతకీ తాజ్మహల్ ఎవరు కట్టించారో తెలుసా? షాజహాన్ తన భార్య ముంతాజ్ కోసం ఆగ్రాలో తాజ్మహల్ కట్టిస్తే, ఔరంగజేబు తన భార్య రబియా దురానీ కోసం గుర్తుగా ఈ తాజ్మహల్ aurangabadలో కట్టించాడు. చూశారు కదా, రాత్రిపూట మిరుమిట్లు గొలుపుతూ తాజ్మహల్ ఎంత అందంగా ఉందో చూడండి. ఇంకా చూస్తుంటే అలా చూడాలనే అనిపించింది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఈ పిక్చర్ చూడండి, ఇదేంటో అర్థం అవుతుందా? నేనైతే జూమ్ చేసి తీశాను కానీ చూస్తుంటే అర్థం కాదు, నాకైతే అర్థం అవుతుంది. చూడండి, అవి ఏంటనుకున్నారు? మొత్తం అంతా చిల్లర పైసలు, డబ్బులు. విజిటర్లు అందరూ వచ్చిన ప్రతి ఒక్కరూ పది రూపాయలు, వంద రూపాయలు, ఒక రూపాయి కాసో అయితే ఈ సమాధి మీద వేస్తున్నారు. ఇంకా ఇలాంటి చారిత్రాత్మక కట్టడాలను చూస్తుంటే మనకి గతంలోకి వెళ్ళిపోతామండి. ఆ ట్రాన్స్లోకి వెళ్ళి కొంతసేపు నిజంగానే ఆ లోకంలో విహరించినట్టు ఉంటుంది. మాకు ఎంతో సమయం లేక అతి కొద్ది సమయంలోనే ఇవన్నీ కవర్ చేశాము. ఎవరైనా aurangabad వెళితే ఈ ప్లేసులు మటుకు మిస్ కావద్దు. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.